లేదా శంకరాచార్యుల వారి ఆయుష్ ఎనిమిది సంవత్సరాలే పరమేశ్వరుడు ఇచ్చింది కానీ ప్రకృతి ఊరుకుంటుందా దైవాన్ని ప్రకృతిని శాసించగలిగే మహత్తరమైన అవతారం వచ్చినప్పుడు అంత తొందరగా వెళ్ళిపోతే ఎలాగా అందుకని ఒక విచిత్రమైన సంఘటన జరిగింది ఏమిటంటే ఒకరోజు అగస్త్య మహర్షి గౌతముడు ఉపమన్యువు దీచి ఈ మహర్షులందరూ ఆ ఇంటికి వచ్చారు వచ్చేసరికి ఆ తల్లి ఆశ్చర్యపోయి ఏమిటి మహర్షులందరూ వచ్చారు అంది శంకరాచార్యులు వారి తల్లి ఆవిడ ఆశ్చర్యపోయింది ఎందుకంటే కొడుకు ఏదో కనకధార కురిపించాడు అంటే సర్లే లే అమ్మవారు కురిపించి ఉంటారేమో అలా అనుకుంది ఇంట్లో ఉంటే మహత్వ తెలియదు కదా కృష్ణ పరమాత్మను కూడా యశోద అలాగే అనుకునేది అలాగే కృష్ణ పరమాత్మను చూడటానికి మహర్షులు దేవతలు అందరూ ఎలా వచ్చేవారో వారిని చూడటానికి అలాగే వచ్చారు వచ్చి అమ్మ నీకు ఒక విషయం చెప్పాలి నీ బిడ్డకి ఎనిమిదేళ్ల ఆయుషే కానీ వారు చేయాల్సిన ప్రణాళిక చాలా ఉంది అందుకని ఒక విచిత్రమైన సంఘటన ద్వారా అది పె పెరుగుతుంది ఆయుష్యు పదహారు సంవత్సరాల వరకును అని చెప్పి వాళ్ళందరూ శంకరాచార్యుల వారికి నమస్కరించి ఎందుకంటే ఎదురుగుండ శివుణ్ణి చూసి అలాగే శంకరాచార్యుల వారిని ఆశీర్వదించి ఎందుకంటే బాలక రూపంలో ఉన్న శివుణ్ణి చూసి వాళ్ళందరూ ఆకాశ మార్గంలో వెళ్ళిపోయారు ఆ తల్లి అయ్యో నా కురవాడ ఆయుష్ పెరగాలి అనుకుని చూస్తోంది ఈ లోపల శంకరుల వారి మహత్విని అందరూ పిల్లనిద్దాము అని వచ్చేసారు ఆయనకి వివాహం చేద్దామని ఆ తల్లి కూడా నాన్న వివాహం చేసుకో వివాహం చేసుకో అంటే ఆయన కాదమ్మా నేను వచ్చిన అవతార ప్రణాళిక వేరే ఉంది అది నెరవేర్చాలి అని చెప్పి అప్పటికప్పుడు తల్లినే అలాగా సమ్ సముదాయిస్తున్నారు ఈ లోపల ఏమైంది ఒకరోజు శంకరాచార్యుల వారు నదికి స్నానానికి వెళ్ళారు పొద్దున్నే వెళ్ళి అమ్మో రక్షించండి అని చెప్పి నన్ను మొసలు పట్టుకుంది అని గట్టిగా అరవడం మొదలుపెట్టారు అంతా తల్లి అయ్యి బాబోయ్ నా పిల్లవాడిని మొసలు పట్టుకుందా రక్షిద్దా అని చెప్పి గబగబా బయటకు వచ్చింది వచ్చి చూస్తే మొసలు పుచ్చుకుని లోపలికి లాగేస్తోంది ఆ తల్లి ఇంకా గుండెలు బాధేసుకుంది అయ్య బాబోయ్ ఇదేనా ప్రమాదం అంటే ఇప్పుడు ఏ దేవతలు రక్షిస్తారు నా కుమారుణ్ణి అని నా భర్త వెళ్ళిపోయాడు ఒక్కగానొక్క కొడుకు ఇతన్ని కూడా తీసుకుపోకు భగవంతుడా అని పాపం గుండెలు బాదుకునే ఒడ్డుని ఏడవడం మొదలుపెట్టింది మరి ఆ ఇళ్లలో ఉన్నది కూడా భగవంతుడే కదా ఆయన చేసిన చమత్కారం ఏమిటంటే అమ్మ ఈ రోజుతో నా ఆయుష్ తీరిపోయింది నేను ఇంకా వెళ్ళిపోవాలి అలా లేకుండా ఉండాలంటే ఒక మార్గం ఉంది అంటే ఏమిటి నాయన చెప్పు అని అడిగింది ఆ తల్లి అంటే ఏమీ లేదమ్మా నేను సన్యాసం స్వీకరిస్తే కనుక సన్యాసం అనేది ఇంకొక జన్మ లాంటిది అందుకని ఈ జన్మ ఇక్కడికి అయిపోయినట్టు కొత్త జన్మ వచ్చినట్టు కాబట్టి నా ఆయుష్ పెరుగుతుంది నీకు సంతోషమేనా అని అడిగారు అడిగితే ఎలా సంతోషం నాయన నువ్వు చక్కగా వివాహం చేసుకుని పిల్లలు వీళ్ళందరూ ఉండాలని కోరుకున్నా నేను అంటే ఆ కుదరదమ్మా నేను బ్రతకాలి అంటే అదే మార్గం అని చెప్పారు ఏం చేస్తుంది ఆ తల్లి నాయనా అని ఇచ్చేసరికి ఆయన అప్పటికప్పుడు సన్యాసించారు అక్కడే ఆపత్ సన్యాసం వెంటనే ఆ మొదసలి వదిలేసి వెళ్ళిపోయింది ఆ తల్లి సంతోషించి అమ్మయ్య నువ్వు దక్కేవచ్చు వాళ్ళు రా ఇంట్లోకి అంటే వచ్చి అమ్మాయి ఇంక ఇంటితో నాకు రుణం తీరిపోయింది నేను వెళ్ళిపోవాలన్నారు అదేమిటినైనా అంటే నేను ఇప్పుడు సన్యాసిని కదా నేను ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు నేను దేశ సంచారం చేయాలని చెప్పి అంత చిన్న వయస్సులోనే మూర్తిభవించిన దక్షిణామూర్తి రూపంతో ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోతూ ఉంటే తల్లి అడిగింది నాయన ఒక్క కోరిక నా ఆఖరి నిమిషంలో నువ్వు ఎక్కడున్నా సరే నా దగ్గరికి రావాలి అని తప్పకుండా వస్తానమ్మా అని చెప్పేసి అభయం ఇచ్చి శంకరాచార్యుల వారు అలా దేశంలోకి ప్రయాణం చేయడం మొదలుపెట్టారు ఎందుకంటే ఇందాక నేను చెప్పిన ప్రణాళిక అంతా నెరవేర్చాలి కదా దానికోసం ఆ తర్వాత మన అందరికీ తెలుసు నర్మదా తీరంలో గురువుగారి దగ్గర చేరారు గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గర ఆ తరువాత అక్కడ పదహారు సంవత్సరాల వరకు శంకరాచార్యుల వారు గురువు దగ్గరే ఉన్నారు ఆ తరువాత మరి ఇందాక ఋషులు అన్నారు కదా పదహారు సంవత్సరాల వరకు ఆయుష్ ఉంటుంది అని మరి ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఇంకొక పదహారు సంవత్సరాలు పెంచబడుతుంది కానీ ప్రకృతి రాసి ఉంటే ఒక శాసనం అది నెరవేరాలంతే అదేం జరిగింది అంటే మండనమిశ్రుడు అని ఒక ఆయన ఉన్నారు ఆయన కూడా మహాపండితుడు శంకరాచార్యుల వారు గురుకులం అంతా పూర్తయిపోయాక పదహారు సంవత్సరాలకి జైత్రయాత్ర చేయడం మొదలుపెట్టి ఊరూరా తిరుగుతూ ఈ అవైదిక మతాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరినీ చర్చకి పిలిచి కొంతమందిని తన జ్ఞాన శక్తితోటి కొంతమందిని తన దివ్యశక్తులతోటి ఏదో ఒక రకంగా మార్చి మరి సనాతన ధర్మంలోకి తీసుకొచ్చారు ఆ రెండు అవైదిక మతాలని వాళ్ళల్లో చాలా బలమైన ఆయన చాలా పాండిత్యం ఉంది ఆయన మండనమిశ్రుడు అని నా అంతా ఆయన మాహిష్మతిపురం అని ఉంటే అక్కడికి వెళ్ళారు శంకరాచార్యులు వారు ఆయనతో వాదించి ఆయన్ని కూడా ఈ మార్గంలోకి అద్వైత మార్గంలోకి తీసుకు అని వెళ్ళేసరికి ఆయన ఎంత పండితుడు అనడానికి ఉదాహరణ ఏమిటంటే ఆ ఊళ్ళోకి వెళ్ళి అక్కడ నీళ్లు చెరువులో పట్టుకుంటున్న స్త్రీలతో అమ్మ మండనమిశ్రుల వారి ఇల్లు ఎక్కడా అని అడిగారు అడిగితే వాళ్ళు స్వామి అదిగో అలా వెళ్తే ఏ ఏంటి ముందైతే చిలుకలు దండాల మీద నించుని అటొక వరుసలో ఇటొక వరుసలో వాదించుకుంటూ ఫలప్రదం కర్మ ఫలప్రదో విభు కీరాంగనాయత్రిర గిరంతి ద్వారస్థ నీడాంతర సన్నివిష్ట జానేహితం మండనమిశ్రధామహ అని చెప్పారటంటే చిలుకలు కూడా ఫలా ఫలితాన్ని ఇచ్చేది కర్మ అని కొన్నిచులుకలు అంటే కాదు కాదు భగవంతుడు అని చిలుకలు అలా వాదించుకుంటూ ఉంటాయి అంటే మండనమిశ్రుడు ఇల్లు అలా వాదనలతో నిండిపోయేది అంతటి పాండిత్యం అక్కడికి వెళ్ళారు శంకరాచార్యులవారు వారు వెళ్ళి ఏం కావాలి అని అడిగితే వాళ్ళ తండ్రి గారి శ్రాద్ధం ఆ రోజు నేను జ్ఞానభిక్ష కోసం వాదభిక్ష కోసం వచ్చాను అన్నారు అనేసరికి మండనమిశ్రుడు మొదట్లో మండిపడ్డా తర్వాత వచ్చింది మహాజ్ఞాని అని తెలుసుకుని సరే అని వాదభిక్ష ఇస్తాను అని పిలిచారు ఆ తర్వాత వాళ్ళిద్దరికీ వాదన మొదలైంది మరి వాదన అయితే ఒక న్యాయమూర్తి ఉండాలి కదా ఎవరు అంటే దేవి అని మండనమిశ్రుడి భార్య అనమాట వాళ్ళిద్దరూ కూడా సామాన్యులు కాదు శ్రీరామ అవతారం కిందకి దిగి వస్తే దేవతలందరూ వచ్చారు కదా అలాగే శంకరుడు వస్తే బ్రహ్మగారి అంశతో మండనమిశ్రుడు సరస్వతీదేవి అంశతో దేవి వాళ్ళిద్దరూ కిందకి దిగి